నా పేరు సంగమేష్.
సంగమేష్. ఎక్కడ మీరు? సంగారెడ్డి అనా మీరు ప్రాపర్?
సంగారెడ్డి.
ఏం వర్క్ చేస్తుండే మీరు ఇంతకుముందు?
గ్యాస్ సప్లై చేస్తాను నేను.
ఎక్కడ?
అంటే శాంతినగర్లో
శాంతినగర్లో. ఎన్ని సంవత్సరాలు చేసారు అందులో గ్యాస్?
16 సంవత్సరాలు అవుతుంది.
16 సంవత్సరాల నుంచి ఒకే సంస్థలో పనిచేసిండ్రు.
ఒకటే దగ్గర గ్యాస్ దాంట్లోనే చేస్తున్నాను.
ఓకే. ఏంది అసలు అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఏం జరిగింది అసలు అక్కడ?
కడుపులో నొప్పి అని చెప్పి సాయంత్రం వరకు డ్యూటీ చేసుకొని సాయంత్రం నుండి వెళ్ళిన వరకు మధ్యాహ్నం ఆపుకొని వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళగానే ఏమైందని చెప్పి డాక్టర్ సార్ అడిగాను.
ఓకే.
కడుపులో నొప్పి లేస్తుంది సార్ అన్న. స్టోన్స్ ఉన్నాయంటే ఉన్నాయి సార్ అన్న. ఉన్నాయా, సరే నేను ఇంజెక్షన్స్ అవి ఇస్తే తగ్గిపోతుంది అన్నాడు. దగ్గర దగ్గర 4 ఇంజెక్షన్స్ ఇచ్చిండు, 2 సెలూన్ బాటిల్లు పెట్టిండు. దాని తర్వాత కొంచెం రెడ్గా అయింది. సార్ ఇట్లా చెయ్యి రెడ్గా అయింది చూడరా సార్ అంటే, దానికి ఏం కాదు ఐస్ పెట్టుకో తగ్గిపోతుంది అన్నారు. దానికి ఏం కాదు బాబు ఇంటికి వెళ్ళి ఐస్ రాసుకో తగ్గిపోతుంది అంటే సరే సార్ మేడం అని చెప్పి ఒకసారి అయితే చూడండి సార్ అని చెప్పి మళ్ళీ డాక్టర్ సార్ కంటే ఒకసారి చెప్తే అర్థం కాదా, ఫోన్ చూస్తే ఇట్లా అర్థం కాదా అంటే
అచ్చా, ఫోన్ చూసుకుంటున్నాడు ఆయన డాక్టర్.
ఫోన్ చూస్తున్నాడు ఇట్లా, ఫోన్ చూస్తూ కోప్పడగానే సరే సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయినా. అక్కడ గేట్ కాడ కూడా ఉంటారు కదా వాళ్ళు, కోప్పడంగానే బయటికి వచ్చేసిన. బయటికి వచ్చి ఆ వర్షంలోనే ఇంటికి వచ్చిన సార్ ఆ రోజు.